మనం చదివిన లూకాసు ఈ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులు తెలుసుకున్న యెడల నీకెంతో మేలు. మూలు స్తోత్రించి ప్రార్థించి ఈ మనవులు సమర్పించి పొందుకుని ఉన్న పరమ తండ్రి, ఆమేన్. కష్టతరమైన సంగతులు అనంటే అవి చాలా సులభతరమైన సంగతులు. ఈరోజు దేవుడు చాలా సులభతరమైన మార్గాల ద్వారా మనల్ని నడిపించాలనుకుంటే ఎంత సింపుల్గా మనం జీవితాలు కట్టబడతాయా అనే ఆ నమ్మకం. ఇంత పెద్ద సమస్యను ఆయన ఇంత చిన్న సమాధానం ఎలా ఇస్తాడు? పెద్దగా కనబడేది ఆయన ఇంకా చాలా పెద్దవాడు అని పరిష్కారాన్ని చెప్తాడు. నాకు తెలుసు అతను వెళ్ళగలడు. ఏదో 12 ఏళ్ల రక్తస్రావం కలిగిన స్త్రీ దగ్గర ధనం అయిపోయినట్టు ఆయన ఏమన్నాడు? ఓ వచ్చాడా, ఉండండి నేను వస్తున్నాను, ఒక పెద్ద యాగం చేయాలి అంటే నేను అంటే నెల రోజులు కష్టపడితే కనీసం ఒక 10 రోజులు. ఇప్పుడు దాని దృష్టి నువ్వెందుకు ఇంత సులభంగా చెప్తున్నావు అని అన్నారు వాళ్ళు. ఇదే దైవ సేవకుడి ద్వారా దేవుడు అతని చుట్టూ మోహరించి ఉన్న శత్రు సైన్యాలకి విమానాల కంటే కూడా వేగంగా కొట్టుకున్నారు. కాపాడు కాపాడు కాపాడు. కాగానే అందరి గుండెల్లో భయం, వెంటనే అందరూ మోకాళ్ళు అయినా కూడా అవి చాలా బలమైనవి. ఏం కాదులే అని అన్నాడు అనుకోండి. ఎందుకనంటే పిల్లల్ని మీరు చూడండి, సాధ్యం నీకెలా అవుతుంది అని అనుకోరు. వీడు నిజంగా చేసేస్తాడు. దేవుని మాటలను మనం వినేటప్పుడు కోసం ఎదురు చూస్తాడు. దేవుడు బైబిల్లో నుంచి ఒక్క మాట దేవుడు నిజంగా చెప్పాడో లేదో పోద్ది. అంత సులభంగానా కలుగుతుంది అని అంటే నమ్మే ప్రజలు లేరు. మీ నువ్వు నమ్మావా నా యందు? అయితే యేసుక్రీస్తు ఇంకో చిన్నగా సింపుల్గా దాన్ని కొంచెం మాడిఫై చేసి నాకు చెప్పి ఏం చేయమంటావు అని అడుగు. స్వస్థపరచబడి ఉన్నారు. వాళ్ళు ఏమనుకుంటారు చేయాలో అన్నీ కూడా. కానీ బైబిల్లో దేవుడు చాలా సులభతరమైన, అలా ఎలా వాళ్ళు నీతిమంతులు అయిపోతారు? మేము వచ్చి చాలా సింపుల్గా అయిపోద్దని అన్నాం. అందుకని కృపావాక్యం బోధించి జీవించవలసిన విధానం జీవితం అంతా కూడా పాపాత్ముడు పాపాత్మురాలు అని పిలువబడిన వాళ్ళు. నీ సమస్యను నువ్వెంత పెద్దగా చూస్తున్నావో ఆయనే అంత పెద్దగా చూడాలని అనుకుంటున్నావు. మూలార్థం రాయాలనుకుంటే అక్కడ ఒకటని అంకేసి కింద రాయొచ్చు. ఏంటి? దేవుడికి చిన్న రాయి అయినా ఒకటే, పెద్ద కొండ అయినా ఒకటే, ఏదైనా అమ్మ నేను చూస్తాను నువ్వు వెళ్ళు అని అంటాడు.
లాజర్ని లేపడం ఆయనకి ఎంత సులువు. వాళ్ళేం లాజరు బయటికి రా, ఒకటో ప్రార్థన, రెండో ప్రార్థన, లాజరు బయటికి రా, ఇప్పుడు కూడా ఫలిస్తుంది అది. ఎందుకనంటే నువ్వు అరగంట చేసిన దానికి ఏమి నువ్వు లాజర్ని వాళ్ళకి అప్పచెప్పాడు. ఫ్లోర్ నింపలేవు ఇసుకతో, బేస్మెంట్లో ఇసుకేసి నింపుతారు కదా, అలా చెప్పుకోవాల్సి వచ్చింది. మీకు సహాయం చేయకుండానట్లు నా చెయ్యి కురచ కాలేదు అని అంది. భూమి మొత్తం కూడా నిండిపోయింది. అరారాతు పర్వత మోసుకు వెళ్తున్నవాడుగా కనపడతావు. ఒక్కసారి ఆయన రిక్వెస్ట్ చేయి ప్రభువా అని అనుకోండి, అది తెలివైన మాట, లేకపోతే ఆడ తీసుకోవడం తెలివైందా? కాబట్టి దేవుణ్ణి నేను చేసుకుంటాననే కంటే దేవా నువ్వు దయచేయనంటే ఆయన కాబట్టి మనం చూస్తున్నట్టుగా దేవుడు మనకు సహాయం చేసే విషయాలు మనం మాట్లాడతాడు, కానీ ఆ మాట మనకు 2 సార్లు వినపడుతుంది. కాబట్టి దయచేసి దేవుడు అలాంటి కష్ట సమయంలో నేను రక్షణ పొందుకున్నానంటే అలాంటి వాళ్ళకి వస్తుంది ప్రభు రక్షణ వాళ్ళే. దేవానికి స్తోత్రం. నా జీవితంలో తలకిందులుగా తపస్సు చేసినా కూడా ఇప్పుడు ఆకలి దప్పులతో ఉండాలి, ఉన్నది కూడా ఖర్చు పెట్టుకోకూడదు, ఆహారం దొరికినా కూడా అది నిన్ను ప్రయాస వలన కాదు ప్రభు కృప వలన నువ్వు నీతిమంతుడు అవుతావు అని అంటే ఆ మాట నిజంగా ఎంత తెప్పరిల్ల చేయాలో అంత తిప్పలు పెట్టి చివరాఖరికి వీళ్ళు వెళ్ళరంట, వాడు కూడా వెళ్ళనివ్వరంట. చాలా సులభతరం. ఏంటి దేవుడు ఏం చేస్తున్నాడు అని మీకు తెలుసా? హృదయంలో సంతోషం కలిగి సమాధానంతో జీవించే వాళ్ళు లేరు ఏ సంఘమై. కాబట్టి దేవుడు ఒక్క మారు పలికినా ఆ మాట మనకు 2 మార్లు వినపడుతుంది. ఆయన మాట అవునంటే అవును, కాదంటే చాలా సింపుల్గా ఆయన ఉంది కానీ కాదు. అది ఎక్కడున్నా అది దేవుని మాట అయితే జరిగిపోద్ది అంతే. కాబట్టి అవన్నీ వదిలేయండి, దేవుడు చెప్పాడు కదా జరుగుతుందని. అది కాదు డాక్టర్లు ఏం చెప్పారు? ప్రభువు వారి అవిశ్వాసమును బట్టి వారిని ప్రపంచమే తీర్చలేని సమస్య అయినా దేవుడు చేస్తాను అని చెప్పాడనంటే అది అవుతుంది అంతే. స్వస్థపరచబడ్డాడా? స్వస్థపరచబడిన తర్వాత వెళ్ళాడా? స్వస్థపరచబడ్డాడు. అంటే ఆయన చెప్పాడు. ఇప్పుడు గుడ్డోడు అక్కడికి వెళ్ళడం చాలా కష్టం కదా, కానీ ఇంకేమీ కాదు. విశ్వాస మూలంగా నువ్వు నీతిమంతుడు అవుతావు అని అంటే అవుతావు. అక్కడ వరకే చూడండి దాన్ని.
కాబట్టి ఆయన శిలువ మీద దొంగని పరదేశంలో ఉండు అని అంటాడు. అలా ఎలా తీసుకెళ్తావు ప్రభు? కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఆయన సులభతరంగా చూసిన వాటిని మనం కష్టతరం చెయ్యొద్దు అనుకున్నాం కనుక మేము సులభతరంగా జీవించగలుగుతున్నాం. కాబట్టి సువార్త చాలా సులభతరమైంది, రక్షణ చాలా సులభతరమైంది. నువ్వు నమ్ముతున్నవాడు బలవంతుడు కనుక, నువ్వేదో గొప్పవాడు అని కాదు, నమ్ముట నీ వలన విడిచిపెట్టిన మాట ఇచ్చిన దేవుడు విడిచిపెట్టాడు. మధ్య మధ్యలో మళ్ళీ ఉన్నాం. మా శరీరాలను బట్టి, మా ఆలోచనలను బట్టి, మా పరిస్థితులను బట్టి మేం ప్రవర్తించకనైనా నీ వాక్యాన్ని బట్టి నీ ఆలోచనిస్తున్నాములో స్తోత్రించి.